నమస్తే, welcome to NVTV 24×7 news channel. పోలవరం project నదుల అనుసంధానం సాకారం చేయడం ద్వారా రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసే దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు అసెంబ్లీలో ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. తద్వారా రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా కరువు రహితంగా తీర్చిదిద్దాలన్నదే సీఎం చంద్రబాబు లక్ష్యమని స్పష్టం చేశారు. సాగునీటి ప్రాజెక్టులపై స్వల్పకాలిక చర్చలో భాగంగా మంగళవారం మేరకు మాట్లాడారు జీవీ. చీఫ్ విప్ గా అవకాశం ఇచ్చిన సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ కి ధన్యవాదాలు తెలిపిన ఆయన గడిచిన 5 ఏళ్లలో జగన్ చేసినంత ద్రోహం రాష్ట్ర రైతాంగానికి ఎవరు చేయలేదన్నారు. 2014 నుంచి 19 మధ్య మొత్తం 7 లక్షల కోట్ల బడ్జెట్తో సాగునీటి రంగానికి 68,293 కోట్లు ఇచ్చి 62 ప్రాజెక్టులు మొదలు పెట్టామన్నారు. వాటిలో 23 ప్రాజెక్టులు పూర్తి చేసిన ఘనత కూడా నాటి సీఎంగా చంద్రబాబుకే దక్కుతుందన్నారు. తద్వారా 32 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ, 7 లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు తీసుకుని రావడం తెలిపారు.
68,000 కోట్లు ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 2.7% మాత్రమే బడ్జెట్ లో ఖర్చు చేశారు అధ్యక్ష సాగునీటి మీద. అందువలన రాష్ట్రానికి తీరని ద్రోహం చేశారు అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, రాయలసీమ కోసం ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం 12,441 కోట్లు ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టింది అధ్యక్ష? కేవలం 2,000 కోట్లు ఖర్చు పెట్టింది అధ్యక్ష. అంటే చంద్రబాబు గారు ఖర్చు పెట్టిన దాంట్లో 16% మాత్రమే ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఖర్చు పెట్టింది అధ్యక్ష. ఇది రాయలసీమ ద్రోహం కాదు అధ్యక్ష. అలాగే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు 450 స్కీములు మూతపడ్డాయి అధ్యక్ష వైసీపీ పాలనలో. ఎంత దుర్మార్గం అధ్యక్ష. కనీసం రైతులకు ట్రాన్స్ఫార్మర్ పోతే పట్టించుకోలేదు, మోటార్ రిపేర్ వస్తే కూడా పట్టించుకోలేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అట్లాగే ప్రాజెక్టులు, గుండ్లకమ్మ ప్రాజెక్టు, పులిచింతల ప్రాజెక్టులో గేట్లు కొట్టుకుపోతే ప్రభుత్వం పట్టించుకోలేదు అధ్యక్ష. కనీసం మెయింటెనెన్స్ కూడా నిధులు కేటాయించుకోవడం ఏంటి అధ్యక్ష? ప్రాజెక్టుల పట్ల, రైతుల పట్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి ఇంత నిర్లక్ష్యం చాలా దుర్మార్గం అధ్యక్ష. అందుకే ఈ ప్రభుత్వం స్వర్ణాంధ్రాన్ని సాధిస్తుంది అధ్యక్ష. ఈ ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తుంది, అలాగే బొల్లాపల్లి రిజర్వాయర్ పూర్తి చేస్తుంది, గోదావరి పెన్నా నదులు అనుసంధానం చేసి.